దక్షిణ దిక్కుకి తిరిగి ఎక్కువ నమస్కారం చేయాలి రోగం వస్తే బాగుండు అనుకోండి దక్షిణ దిక్కుకి ఎక్కువ నమస్కారం చేయాలి అంటే అదే యమధర్మరాజు గారికి ఇంకో శక్తి కూడా ఉందండో ఆయన అనుగ్రహిస్తే రోగం లేకుండా కూడా చేస్తాడు కానీ సాధారణంగా దక్షిణ దిక్కుకి చే తిరిగి చేస్తే వచ్చేటటువంటి ప్రయోజనం మాత్రం ఒక గృహస్థు కోరుకోకూడన్నది కనుక దక్షిణ దిక్కుకి నమస్కారం చేయవద్దనే చెప్తారు పెద్దలు పెద్దలేమి ఎక్కడైనా అంతే నిన్నని మీరు సుందరకాండలో విన్నారుగా అంజలిన్ ప్రాముఖ కుర్వన్ పవనాయాత్మయోనయ్యే తూర్పు దిక్కుకి తిరిగి నమస్కారం చేశారు తప్ప దక్షిణానికి వెళుతూ దక్షిణానికి నమస్కారం చేయలేదు ఇది మీరు తెలుసుకోవలసిన విషయం ఎందుకో తెలుసా అండి నమస్కారం చెయ్యడం ప్రధానం కాదు నమస్కారం చేసేటప్పుడు మీ నమస్కారం ఎవరికి చేద్దామనుకున్నారో వారికి అందే ప్రయోజనం మీకు వస్తోందా లేదా ప్రధానం మీకు నేను ఈ సందర్భంలో ఒక మాట చెప్పవలసి ఉంటుంది ఒక జగద్గురువు దగ్గరైనా సరే మీరు దక్షిణ దిక్కుకి నమస్కారం తిరిగి నమస్కారం చేస్తే ఆయనకి వెళ్ళదు ఆ నమస్కారం తీర్థ స్వామి కానివ్వండి పరమాచార్య స్వామి వారే కానివ్వండి ఇక్కడికి వచ్చి కూర్చున్నారనుకోండి మీరు దక్షిణానికి తిరిగి నమస్కారం చేశారనుకోండి ఆ నమస్కారం ఆయనకి వెళ్ళదు ఆ నమస్కారం వేరే యమధర్మరాజు గారికి వెళతారు మీరు తూర్పు దిక్కుకి తిరిగో లేదా ఇంకొక దిక్కుకు తిరిగో నమస్కారం చేయాలి కానీ దక్షిణానికి తిరిగి మాత్రం చేయకూడదు గురువుగారు ఎదురకుండా కూర్చున్నా గురువుగారికి చేసినా దక్షిణానికి చేయకూడదు అందుకే అసలు ముందు పెడుతూనే దిక్కు ఏమిటని అడిగి చూసుకుని నమస్కారం చేస్తారు అధిష్టానాన్ని దగ్గరైనా అంతే గురువుగారి శరీరం విడిచిపెట్టేసిన తర్వాత అధిష్టానాన్ని నిర్మాణం చేస్తారు శరీరాన్ని అందులో పెట్టి శివలింగం పెట్టేస్తారు అధిష్టానం దగ్గరికి వెళ్ళినా దక్షిణానికి తిరిగి నమస్కారం చేయకూడదు ఉత్తరానికి తిరిగి కానీ తూర్పుకి తిరిగి కానీ సాధ్యమైనంత వరకు ఆ రెండు దిక్కులే నమస్కారానికి అంటే నేను ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తోంది అంటే అది కూడా సుందరకాండలో అంతర్భాగమే ప్రతి చిన్న విషయాన్ని ఉపాసనకి సంబంధించిన ప్రతి విషయాన్ని మీకు చెప్తుంది నేను మీతో ఒక మాట మనవి చేశాను నమస్కారము మీ బాధ్యతని అవతల వారి ఎందుకు నిక్షేపిస్తుంది మీరు నమస్కారం చేశారనుకోండి ఆయన దాన్ని ఏదో సామాన్యంగా పుచ్చేసుకోవడం కుదరదు ఆయన ఏం చేయాలంటే ఓ ఆశీర్వచనం చేయాలి ఆయన అలా ఆశీర్వచనం చెయ్యకూడని వాళ్ళు ఎవరో తెలుసా అండి ఒక్కరే ఒక్క సన్యాసి చేయకూడదు సన్యాసి ఆశీర్వచనం చేయరు సన్యాసి ఏం చేస్తారు అంటే ఆయన సన్యాసి నమస్కారాలన్నీ